నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. ఉగ్రవాది దాడికి కారణం ఇదేనా? ఈ వీడియోలో పహల్గామాలో జరగడానికి, ఆ ఉగ్రవాదులు దాడి చేయడానికి గల కారణాలు ఏంటి అనేది ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. అంటే విశ్లేషణ అంటే విశ్లేషణే కాదండి, గత చరిత్రను ఆధారంగా చేసుకొని అసలు ఏం జరిగి ఉంటుంది, దేనివల్ల చేసుంటారు అనేది ఈ వీడియోలో మనం ఖచ్చితంగా చర్చించుకుందాం. సో పహల్గామా ఇది కాశ్మీర్లోని ఒక ప్రాంతం. ఈ ప్రాంతంలో హఠాత్తుగా ఉగ్రవాది దాడి చేయడానికి గల కారణం ఏమిటి? మరి ఇంతకాలం ఎందుకు జరగలేదు, ఇప్పుడే ఎందుకు జరిగింది? ఇందులో కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. ఇప్పుడు సాధారణంగా ఉగ్రవాదానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడ? పాకిస్తాన్. సో పాకిస్తాన్కి ప్రధాన ఎజెండా ఏంటి? ఈ ఉగ్రవాద స్థావరాలను పెంచుకొని పొరుగు దేశమైనటువంటి భారత్ని ఇబ్బంది పెట్టాలి, అట్ the same time ఇప్పుడు ఆ కాశ్మీర్ని ఆక్యుపై చేసేసుకోవాలి అనేది వాళ్ళకి ఫస్ట్ నుంచి ఉన్నదే. సో అందుగురించే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POK అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక్కడ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి ఏంటి? ఇదే మెయిన్ అక్కడ. సో ప్రధానంగా అక్కడ చాలామంది ముస్లిం సోదరులు ఉన్నారు, కానీ వాళ్ళకు ఉపాధి ఏదైనా ఉంది అంటే అంతంత మాత్రంగానే ఉంది. సో దానిని ఎర్రగా మార్చుకొని పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థలు ఏం చేస్తున్నాయి, చాలామంది ముస్లిం సోదరులు వాళ్ళు ఆర్థికంగా చితికిపోతున్న వాళ్ళని ఆ యొక్క నక్సలిజానికో లేకపోతే ఈ యొక్క ఉగ్రవాదానికో పురికొల్పి వాళ్ళకి ఆర్థికంగా సహాయాలు చేస్తూ అటు భారతీయుల్ని ఇబ్బంది పెట్టేలాగా వాళ్ళని వాళ్ళ వైపు తిప్పుకుంటూ ఉన్నారు. సో ఇది ఇప్పుడు కాదు, కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నదే. అయితే మరి ఇటీవల ఎందుకు జరగట్లేదు ఏంటి అని అంటే, ఎప్పుడైతే మరి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మరలా ఇక్కడ రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని చెప్పేసి అనుకున్నాను, అసలు రాజకీయానికి దీనికి సంబంధమే లేదు. కానీ ఇక్కడ మనకు ఫారెన్ అఫైర్స్లో ఒక మంచి పట్టు సాధించింది మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అదేవిధంగా మనకు ఉన్న మిలిటరీ దళాలు కావచ్చు, అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఏదైనా సరే మనకి చాలా బలమైన ఫోర్స్ అయితే ఉంది. అయితే ఇక్కడ ఈ యొక్క కాశ్మీర్ అనేది యాక్చువల్గా ఒక టూరిజం స్పాట్ అండి. ఆ టూరిజం స్పాట్లో ఎవరైతే పర్యాటకులు అక్కడికి వెళతా ఉంటారో దాని ద్వారా వచ్చే ఆదాయమే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ అక్కడ కాశ్మీర్కి పర్యటించే పరిస్థితి ఉందా? లేదు. ఎందుకు లేదు అంటే ఇదిగో ఈ యుద్ధ వాతావరణం, అభద్రతా భావం, సరైన భద్రత లేకపోవడం, వీటన్నిటి నేపథ్యంలో ప్రజలు అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. కానీ గత కొన్ని సంవత్సరాలుగా మీరు కనుక గమనించినట్లయితే వాటికి భిన్నంగా ఉంది. అంటే పర్యాటకులు వెళతానే ఉన్నారు, బ్రహ్మాండంగా వాళ్ళకి ఆదాయ వనరులు పెరుగుతున్నాయి. సో ఇటువంటి తరుణంలో ఏమవుతుంది, ఏదైతే గతంలో ముస్లిం సోదరులు ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలకి వాళ్ళు డబ్బుల్ని ఎరగా చూపించి వాళ్ళ వైపు తిప్పుకున్నారో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అక్కడ పర్యాటకులు పెరుగుతూ ఉన్నారు, వాళ్ళకి ఆదాయ వనరులు పెరుగుతూ ఉన్నాయి. ఈ తరుణంలో వాళ్ళకి ఆ ఉగ్రవాద సంస్థలకి ఒక విధంగా చెప్పాలి అంటే పెద్ద కొరకరాని కొయ్యగా మారిపోయింది. సో ఏం చేయాలి? ఖచ్చితంగా మరలా అక్కడ ఉన్న ఆర్థికంగా ఉన్న ముస్లిం సోదరులు ఎవరెవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళ వైపు తిప్పుకోవాలి అని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ అక్కడ ఉన్న ముస్లిం సోదరులు లేదు, మా అబ్బాయి ఇప్పుడు అటు వెళ్ళారు, మా అబ్బాయి ఇదిగో గైడ్గా అక్కడ పనిచేస్తున్నాడు, ఇక్కడ పనిచేస్తున్నాడు అని చెప్పేసి బిజీగా ఉండడం అనేది వాళ్ళ సైడ్ నుంచి తప్పించుకునే ప్రయత్నాలు. సో ఈ తరుణంలో ఏం జరిగింది, వీళ్ళు ఎట్లాగో మన సైడ్ రావట్లేదంటే మనకి ఇప్పుడు ఈ డిస్టర్బ్ చేయాలి అని అంటే మరలా మనం ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశం. ఒక ప్రక్కన చూస్తుంటే టూరిజంలో పెరిగిపోతూ ఉన్నారు. పైగా ఒకప్పుడు కాశ్మీర్ వెళ్ళాలంటే వేరు, ఇప్పుడు కొంచెం కాశ్మీర్ వెళ్ళాలంటే అటు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కూడా కొంచెం డెవలప్ అవుతూ ఉంది. అది రోడ్వే కావచ్చు, రైల్వే కావచ్చు, అసలు వందే భారత్ను కూడా అక్కడ వరకు వేయాలి అనేది ప్రపోజల్లో ఉంది కదా. సో ఈ తరుణంలో ఇదే కంటిన్యూ అయితే ఏమవుతుంది, ఒక 2-3 సంవత్సరాలకు కాను లక్షల లక్షల మంది ఆటోమేటిక్గా వెళుతూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో అప్పుడు కాశ్మీర్లో ఇంకా ఏదైనా సరే ఇటువంటి చర్యలు పాల్పడటానికి స్కోప్ ఉంటుందా? ఇక దాదాపుగా ఉండనంటే. సో ఇప్పుడు వాళ్ళ మనుగడ కొనసాగించాలి అంటే ఏం చేయాలి? మరలా ఇటువంటిది క్రియేట్ చేసి కాశ్మీర్కి పర్యాటకులను తగ్గించాలి. తగ్గిస్తే ఆటోమేటిక్గా వాళ్ళ ఆదాయ వనరులు తగ్గిపోతే అప్పుడు మరలా వాళ్ళని వాళ్ళ వైపు తిప్పుకోవచ్చు. ఇది వాళ్ళ పక్కా ప్రణాళిక. సో ఈ నేపథ్యంలోనే అక్కడ వాళ్ళు ఎంటర్ అవటం. ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. సో ఇక్కడ ఈ ఘటన చోటు చేసుకుంది ఎప్పుడండి? ఏప్రిల్ 22వ తేదీ. అసలు వాస్తవంగా ఇక్కడ ఈ టూరిజం స్పాట్లు అక్కడ పర్మిషన్లు రావడానికి అసలు ఏ సమయం, రెగ్యులర్గా టూరిస్ట్స్ వచ్చేది ఏ నెలలు అని అంటే జూన్ నెల. కానీ దానికంటే 2 నెలల ముందుగానే అక్కడ టూరిస్ట్కి ఆ పార్కులు కావచ్చు ఇవన్నీ ఎవరు ఓపెన్ చేశారు? ఇది చాలా ఆసక్తికరమైన అంశం. మీరు కనుక గూగుల్లో చెక్ చేసినా కానీ ఈ విషయం బయటపడతా ఉంటుంది. సో అంటే పక్కా ప్లానింగ్ ప్రకారంగా ఎవరో అంటే ఇంటి దొంగలు ఉంటారుగా, ఇంటి దొంగలు లేకుండా ఖచ్చితంగా ఇవి సాధ్యపడవు. సో వాళ్ళు ఉండి మరి అప్పుడు మీకు ఒక అనుమానం వస్తుంది, మరి అసలు ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, మిలిటరీ ఫోర్స్ ఏం చేస్తుంది, సెక్యూరిటీ ఫోర్సెస్ ఏం చేస్తున్నాయి? అయితే సెక్యూరిటీ ఫోర్సెస్ పర్మిషన్ తీసుకొని ఈ పార్క్స్ ఓపెన్ చేయాలి. ఆ పర్మిషన్ లేకుండానే వీళ్ళు ఓపెన్ చేశారు. మరలా ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, వాళ్ళు అలా పర్మిషన్ లేకుండా ఓపెన్ చేస్తే లోకల్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇది కూడా డౌట్ వస్తుంది. అయితే ఈ స్టేట్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లోకల్ పోలీసులు కావచ్చు, వాళ్ళకి తెలియకుండానే జరుగుతుందంటారా? ఖచ్చితంగా నేను ఇందాక అన్నాను కదా ఇంటి దొంగలు అని చెప్పేసి, వాళ్ళలో ఎవరో ఒకళ్ళు ఉండి ఇదిగో ఈ విధంగా చేసేసుకుంటే అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసినా పెద్దగా పట్టించుకునే వాళ్ళు లేకుండా వాళ్ళ ద్వారా జరిగి ఉండి ఉండవచ్చు. సో ఈ నేపథ్యంలో ఏంటి, వాళ్ళు ఓపెన్ చేశారు, వీళ్ళు వచ్చారు, అటు ఉగ్రవాదులు వచ్చారు. వచ్చిన తర్వాత ఈ ఘటన చోటు చేసుకుంది. సో ఇప్పుడు ఈ ఘటన చోటు చేసుకోవడం వలన ఎవరైనా సరే ఇప్పుడు మనం కాశ్మీర్ వెళ్ళాలి అని అనుకుంటారా? ససేమిరా అనుకోరు. దాదాపుగా కొన్ని సంవత్సరాల పాటు ఈ ఘటన ఎవరు మర్చిపోలేని పరిస్థితి. సో ఈ తరుణంలో ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆ ఇంపాక్ట్ కాశ్మీర్ మీద పడుతుంది, టూరిస్టులు వెళ్ళరు, అప్పుడు వాళ్ళకి ఆదాయ వనరులు తగ్గిపోతాయి. మరలా తిరిగి ఈ ఉగ్రవాదాన్ని వాళ్ళు పెంచుకోవచ్చు. పాకిస్తాన్ అనుకుంటున్న స్కెచ్ ఇదే.
I mean Pakistan అంటే పాకిస్తాన్ దేశం కాదండి, ఆ ఉగ్రవాద సంస్థలు. సో వాళ్ళు ఆ ప్రకారంగా ప్లాన్ చేసుకుంటున్నారు కాబట్టే ఈ విధంగా జరుగుతుంది. అయితే ఇక్కడ మళ్ళా ఇంకొక చిన్న ఇష్యూ ఉంది. అదేంటి అంటే ఏదైతే సెక్యూరిటీ ఫోర్సెస్ వాటితో పాటుకి ఇక్కడ లోకల్ పోలీసులు వీళ్ళకి వాళ్ళకి సఖ్యత పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది కూడా ఒక అనుమానం అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అల్టిమేట్గా బాధపడుతుంది ఎవరు? ఆటోమేటిక్గా ప్రజలు. దాంతోపాటుగా అక్కడ ఉన్న ముస్లిం సోదరులు ఏదైతే ఈ పరిస్థితులకు దారితీసిందో వాళ్ళు ఇప్పుడు దాని నుంచి బయటపడి చక్కగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేసుకుంటుంటే మరలా వాళ్ళ ఊబిలోకి వాళ్ళ లాగేస్తూ ఉన్నారు. మీరు కనుక గమనిస్తే అక్కడ ఆ ఉగ్రవాదులు వచ్చి వాళ్ళు ఫైర్ చేస్తున్నప్పుడు కూడా హిందూ ఆర్ ముసల్మాన్ అని చెప్పేసి ఎందుకు అడుగుతున్నారు? కారణం ఇదే. సో ముస్లిమ్స్ అయితే వదిలేస్తాం, అసలు వాళ్ళు అక్కడ కాశ్మీర్ వాళ్ళ లేకపోతే టూరిస్టులా సెకండరీ. అయితే ఒకవేళ వాళ్ళైతే వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. అంటే గత చరిత్రను ఆధారంగా చేసుకుని నేను చెప్తుంది. అల్టిమేట్గా వాళ్ళకి ఏవైతే అంటే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో ఆ నేపథ్యాన్ని వాళ్ళు అవకాశంగా మార్చేసుకొని ఈ విధంగా చేయాలి అనే ప్రయత్నం వల్లే ఈ విధమైన పరిస్థితులు తలెత్తుతూ ఉన్నాయి. సో అందుగురించే ఈ ఉగ్రవాదాన్ని అణిచివేయాలి అని చెప్పేసి అయితే మాత్రం భారత్ చాలా పటిష్టంగా ఈ యొక్క నిర్ణయాలు తీసుకుంటా ఉంది. సో ఈ తరుణంలో అఫ్కోర్స్ ఇప్పుడు వస్తున్న వార్తా కథనాలను బట్టి పాకిస్తాన్లో చాలామంది సైనిక సిబ్బంది రాజీనామాలు బాట పట్టారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏంటి అంటే పాకిస్తాన్ వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం కావచ్చు, అలాగే కాశ్మీర్లో చొరబడి ఈ అతలాకుతలమైన పరిస్థితిని తీసుకురావాలి. ప్రధానంగా ఇక్కడ ఏంటి అంటే అయోధ్య రామ మందిరం, ఈ అయోధ్య రామ మందిరం నిర్మాణం అనేది జరిగిన తర్వాత టూరిజం స్పాట్ డెవలప్ అయింది. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఈ నార్త్ ఇండియా వెళ్ళడానికి ఇప్పుడు ఒకవేళ వెళ్తే అయోధ్య ఒకటే కాదు, సో అలాగే కాశ్మీర్ వెళ్దాం, అక్కడికి చూద్దాం, ఇక్కడ చూద్దాం అని చెప్పేసి అనుకుంటుంటే ఊహించని విధంగా ఈ దుర్ఘటన అయితే చోటు చేసుకుంది. సో దాని వలన ఇటువంటి పరిస్థితులు భవిష్యత్తులో మరి పునరావృతం కాకుండా చూడాలి. కాకపోతే దానివల్ల కొంతవరకు ప్రజలైతే వెనకడుగు వేస్తూ ఉన్నారనే వాస్తవం. సో ఖచ్చితంగా దీనిపైన తగు చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఎట్లాంటివి కూడా ఎక్కడ పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి అయితే కోరుకుందాం. Thank you.